మాజీ ఎమ్మెల్యే షకీల్ కొడుకు వ్యవహారంలో ఒక కీలక మలుపు చోటు చేసుకుంది. షకీల్ పై కేసు నమోదుకు పోలీసులు నిర్ణయం తీసుకున్నారు. కొడుకును విదేశాలకు తీసుకుపోయినందుకు కేసు నమోదు చేస్తున్నారు. పంజాగుట్ట మాజీ సీఐ దుర్గారావుపై కేసుకు పోలీసులు నిర్ణయం తీసుకున్నారు. షకీల్ కొడుకును పిఎస్ నుండి తప్పించిన వ్యవహారంలో దుర్గారావుపై వేటు పడింది. మా ప్రతినిధి విజయ్ దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అందిస్తారు. విజయ్.
పంజాగుట్ట రోడ్ యాక్సిడెంట్ కేసుకు సంబంధించి పోలీసులు బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ తో పాటుగా అప్పటి సీఐగా ఉన్న దుర్గారావు ఇద్దరి పైన కూడా కేసు నమోదు చేయాలని నిర్ణయించారు. ఈ కేసుకు సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ లో భాగంగా కొడుకును ఇంటెన్షనల్ గా దుబాయ్ తీసుకుపోయానన్న అలిగేషన్స్ కింద షకీల్ పైన కేసు నమోదుకి పోలీసులు నిర్ణయించారు. ఈ కేసుని చాలా సీరియస్ ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి వెజోన్ డీసీపీ ఇద్దరి ప్రమేయానికి సంబంధించి ఒకవైపు కొడుకుని మిస్సింగ్ అంటే పోలీసులు లుకౌట్ నోటీస్ జారీ చేసినప్పటికీ కూడా అతన్ని దుబాయ్ తీసుకెళ్లిన వ్యవహారంలో అంటే నిందితుని తప్పించినందుకు అలా వాళ్ళ కొడుకుతో పాటుగా ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ సరిగా చేయనందుకు, దాంతోపాటు ఆ యాక్సిడెంట్ చేసిన అతని ప్లేస్ లో ఇంకొక వ్యక్తిని రిప్లేస్ చేసిన వ్యవహారానికి సంబంధించి షకీల్ తో పాటుగా అప్పుడు సీఐగా పనిచేసిన దుర్గారావు ఇద్దరి పైన కూడా పోలీసులు కేసు నమోదు చేయనున్నారు. ఇప్పటికే లీగల్ ఒపీనియన్ తీసుకున్నారు. ఇద్దరికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ చాలా స్పష్టంగా ఉన్న నేపథ్యంలో ఇద్దరి పైన కేసు నమోదు చేయాలని చెప్పి పోలీసులు నిర్ణయించారు. అటు ప్రస్తుతం దుబాయ్ లోనే షకీల్ తో పాటుగా షకీల్ కొడుకున్నాడు. ప్రస్తుతం ఈ కేసులో సస్పెండ్ అయినటువంటి దుర్గారావుని ఇద్దరిని కూడా ఈ కేసులో నిందితులుగా చేసే యోచనలో అయితే పోలీస్ శాఖ నిర్ణయించింది.
రైట్ విజయ్.